ఎక్కడికి వెళ్తున్నాం? హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎక్కడికి వెళ్తున్నాం మనం?
వరి పీకడానికి.
బురదలు మా ఊర్లో అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు మీరు. వస్తున్నాం వస్తున్నాం, చింతకాయలు తెస్తాం మీకు. మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇక్కడికి చింతపోతు కోసం వచ్చి చింత బజ్జీలు, ఇంకా చిన్న చిన్న చింతకాయలు అయితే అంత పుల్లగా ఉండవు. వాటిని మేము ఉప్పు కారం అట్లా వేసుకొని తినేవాళ్ళం. చాలా టేస్టీగా ఉండేవి. ఎందుకంటే వీటికి మేము మందులు అట్లా ఏమి వేసి పండించారు కదా, అవే న్యాచురల్గా పెరుగుతాయి అన్నమాట. ఆర్గానిక్ అంటారు కదా, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ టాపిక్ ఆర్గానిక్గా ఫార్మింగ్ చేయడం అనేది. సో ఇక్కడ మేమైతే అట్లా చింతకాయలన్నీ మంచిగా కొట్టి ఇంటికి తీసుకెళ్దామని ప్లానింగ్లో ఉన్నాము. కొన్ని మా అమ్మ వాళ్ళు అక్కడ పొలంలో పనిచేస్తున్నారు కదా, వాళ్ళకి కూడా ఇద్దాం అనుకున్నాము. సో ఇంకా మేము నెక్స్ట్ అయితే మీకు అవన్నీ చూపిస్తాము. ఇక్కడ ఈ మా అమ్మగారు అయితే మేము చింతకాయలు అలా రాలి వేస్ట్ చేస్తున్నామనే ఫీలింగ్లో ఉండిందనమాట. ఎందుకు అవన్నీ తింటారా, పడేస్తారు, ఊరికే వేస్ట్ అయిపోతాయని. కానీ అంతమందికి కొన్ని ఏం సరిపోతాయి, ఏదో మీకు చూపించాలి కాబట్టి వీడియోలో కొన్ని మాత్రమే చూపించాము. కానీ చాలానే పీకాము. అవన్నీ ఇంటికి వెళ్ళిన తర్వాత మంచిగా తింటామన్నమాట. ఇంకా ఇవన్నీ తీసుకొని అక్కడ పెట్టేసి నెక్స్ట్ అయితే మేము అట్లా అక్కడ పక్కనే ఈ చింత చెట్లు ఉండే పక్కనే పొలం అయితే ఇంటి దగ్గర అత్త వాళ్ళది. ఈరోజు అమ్మ వాళ్ళు పని కోసం అక్కడికే వెళ్ళారు, వరి నాటుతారనమాట. మీరు ఇంతకుముందు పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే తెలిసే ఉండొచ్చు. మేబీ మా ఫ్రెండ్ సర్కిల్లో ఎక్కువ సిటీలో పెరిగి ఉన్న వాళ్ళే ఉంటారు, వాళ్ళకి ఎలా వేస్తారో అవన్నీ తెలియదు అనమాట. సో వాళ్ళు రిక్వెస్ట్ చేశారు ఒక వీడియో తీసి పెట్టు అని. సో దానికే నేను ఇట్లా వచ్చాను, అన్ని వీడియో తీసి మీకు చూపిద్దామని చెప్పేసి. ఎవరు ఓవరాక్షన్ అట్లా ఏమనుకోవద్దు ప్లీజ్. మా ఊర్లో ఇలా ఉన్న సీనరీస్ ఇంకా ఈ గ్రీనరీ మీలో ఎంతమందికి నచ్చింది ప్లీజ్ కమెంట్ చేయండి. సో that మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము, ఓకే మనం తీసినందుకు చాలామందికి నచ్చింది అని. ఇదైతే నైట్ పంట కోసం కావిళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వేశారనమాట. అక్కడైతే ఎంత చల్లగా ఉందంటే ఏ ఏసీలు ఏ కూలర్స్ పనికిరావు, అంత చల్లగా ఉంది. బయట ఎంత ఎండగా ఉన్నా ఆ కొంచెం ప్లేస్లో చాలా చల్లగా ఉంది. ఇక్కడ వరి నార ఎలా పీకుతారు మీకు చూపిస్తారు ప్రసన్న అండ్ అత్త అయితే, మీరు చూసేయండి. ఇంకా నేను ఇక్కడ కొన్ని షూట్ చేశాను, అవన్నీ ఎంత బాగున్నాయో మీరు కూడా చూడండి. వరి నాటడానికంటే ముందు వడ్లు ఉంటాయి కదా, వాటన్నిటిని నానబెట్టి తర్వాత ఇట్లా ఒక చిన్న ప్లేస్లోనే ఇట్లా వరి నార అయితే పోస్తారనమాట. అవన్నీ బాగా పెరిగిన తర్వాత వాటన్నిటిని కట్టలు కట్టి పొలం నాటేదానికి అంతా రెడీ చేస్తారు. మొత్తం దున్నిన తర్వాత సారీ, దున్నడం కాదు, దమ్ము తిప్పుతారు. అది కూడా నేను నెక్స్ట్ దీంట్లోనే అప్లోడ్ చేస్తా చూడండి. అంతకంటే ముందు ఇక్కడ ఇద్దరు వస్తున్నారు చూడండి. వాళ్ళని ఇందాక అడిగాము రమ్మని, వాళ్ళు రాలేదు. కానీ ఇప్పుడు మాత్రం వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి మళ్ళీ వస్తున్నారు వాళ్ళిద్దరు కలిసి, అత్త వాళ్ళు పిన్ని వాళ్ళు. మనం అనుకుంటాం కానీ అక్కడ సాఫ్ట్వేర్ లైఫ్ చాలా బాగుంటుంది. అదంతా జుజుబి అండి. ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఆబ్వియస్గా కష్టపడాలి, ఇక్కడ కూడా అంత ఈజీగా ఏముండదు. ఎందుకంటే ఇది ప్యూర్గా ఫిజికల్ యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయి ఇక్కడైతే. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళు ఫస్ట్ అయితే అక్కడ ఉన్న నారుని అంతా పీకి కట్టలు కడుతున్నారు. నెక్స్ట్ ఎలా నాటుతారు శాంపిల్ చూపిస్తున్నాడు ఇక్కడ తాతయ్య. ఈ తాతగారు ఈ ఏజ్లో కూడా ఎంత స్ట్రాంగ్గా వర్క్ చేస్తారో అంతే స్ట్రాంగ్గా మంచి ఫుడ్ తీసుకుంటారు. ఇంత ప్రశాంతమైన వాతావరణంలో ఉంటే అంతే హ్యాపీగా ఉంటారు, అలాగే స్ట్రాంగ్గా కూడా ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా గేదెలకి వేసే మేత అనమాట. ఇక్కడ అమ్మ వాళ్ళు పొలంలో ఎలా అయితే వర్క్ చేస్తారో ఇంట్లో పనులు వాళ్ళే చేసుకుంటారు. ఇంకా గేదెల దగ్గర ఒక్కొక్కరికి మినిమం 4-5 అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఆ పని కూడా వాళ్ళే చేసుకుంటారు. అంత టైం మేనేజ్మెంట్ అనేది వీళ్ళ దగ్గర మనం చాలా మంచిగా నేర్చుకోవచ్చు. ఇక్కడ ప్రసన్న కూడా వెళ్ళింది, తను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తుంది అనమాట. తను కూడా IT employee. ఇక్కడ కొంతమంది యాక్టింగ్ చేస్తున్నారు, వాళ్ళని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని చూడండి. ఆబ్వియస్గా మీకు తెలిసే ఉంటుంది వాళ్ళ అవతారాలు చూస్తే. ఇంకా ఇక్కడ నుండి వెళ్ళిపోయి సిటీలో బతికే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఈ వీడియో చూసి చాలా మిస్ అవుతారేమో వాళ్ళ విలేజ్ లైఫ్ని. ఇలా నేనే మాట్లాడితే మీకు బోర్ కొడుతుంది కదా, నెక్స్ట్ టైం నేను ఖచ్చితంగా రా వీడియోస్ పెట్టేస్తాను. యాజ్ it is ఎలా ఉంటాయి, ఎలా మాట్లాడుకుంటారు, వాళ్ళకి ఎలా టైం పాస్ అవుతుంది ఇలా పని చేస్తూ ర్యాండమ్గా అనేది చూడండి అంతే. అన్నట్టు మీకు చెప్పలేదు కదా, మనం డైలీ తినే రైస్ ఏదైతే ఉందో అది ఆ మొక్కల నుండి వచ్చింది. ఇది కాదు, ఇంతకుముందు చూపించాను కదా ఆ నారు కట్టలు కట్టేది, వరి నుండే రైస్ వస్తుంది. ఎవరికైనా తెలియకపోతే ఇది ఖచ్చితంగా తెలుసుకోండి. ఇన్ కేస్ మీకు ఈ లాంగ్వేజ్ అర్థం కాకపోవచ్చు నా కొలీగ్స్ వాళ్ళకి, మీరు లాంగ్వేజ్ ట్రాన్స్లేషన్ పెట్టుకొని అయినా ఖచ్చితంగా చూడండి, ఖచ్చితంగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనమైతే నెక్స్ట్ ఇక్కడ ఇలా కట్టలు కట్టిన దాన్ని ఎక్కడ నాటుతారు, నాటడానికి ముందు ఏ ప్రాసెస్ ఉంటుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఖచ్చితంగా చూడండి మీకు నచ్చితే. మేము అమ్మ వాళ్ళకి చెప్పకుండా వచ్చాము, చూడగానే పిలుస్తూ ఉన్నారు ఇక్కడికి రండి ఇక్కడికి రండి అని.
నాటాలి.